హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా మండే మార్నింగ్ షూట్ చేశాను అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఇంకా ఏమేమి వంట చేశాను అనేది కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఓకే అండి, ఇక్కడైతే
అయితే నేను దోశ పిండి మిక్స్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సాటర్డే నైట్ మిక్సీ పట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ కల్లా ఇట్లా అయింది కదా. చూడండి, దోశలు అయితే వేయడానికి నేను అంతా ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మనకు పిండి అనేది పొంగుతుంది కాబట్టి ఇదంతా బాగా మిక్స్ చేసుకో టైం పడుతుంది కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే పొంగిన పిండి కాస్త నార్మల్కి రావాలి కదా అండి, అప్పుడే దోశ బాగా వస్తుంది. ఇంకా ఇదంతా కలుపుకున్న తర్వాత నేనైతే దోశ వేసుకుంటాను అనమాట. నేను ఈ మధ్య ఎక్కువ దోశలు చేస్తున్నాను, చాలా హ్యాపీ ఉందండి, మంచిగా వస్తున్నాయి. అందుకని చెప్పేసి ఇంకా మంచిగా రాకపోతే అసలు నేను ఇంకా చేయనే చేయను అనమాట ఏదైనా సరే. ఓకే, బాగుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ నానబెట్టుకొని చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, దోశలు అయితే వేయడం స్టార్ట్ చేశాను నేను. ఇంకా తెలుసు కదా, ఫస్ట్ కొంచెం వాటర్ ఆయిల్ వేసుకొని ఆనియన్తో స్ప్రెడ్ చేసుకొని వేసుకుంటాను అనమాట. నేను చెప్పింది ఏంటంటే ఈ వీడియో సండే రోజు షూట్ చేశాను కదా, మార్నింగ్ టైంలో అనమాట. ఇది ఒక టెన్ అవుతుండే, ఇంకా సండే అని చెప్పేసి కొంచెం లేట్గా లెగుస్తాం కదండి, చాలా లేట్గా వేస్తున్నాను టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. దోశలు అనేది ఈవినింగ్ టైంలో నాన్ వెజ్ ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా సండే అంటే నాన్ వెజ్ తెచ్చుకుంటాము, చేసుకుంటాము. మార్నింగ్ అయితే ఇక వంట ఏం చేయాలి అని చెప్పేసి ఆ రోజు నైట్ది అన్నం ఉండే, కూర ఉండే, ఇంకా ఏది కావాలంటే అది తినేయొచ్చు అని చెప్పేసి నేను రైస్ వండలేదు. బట్ ఇంకా నైట్ ఉంది అని చెప్పేసి ఇంకా దోశలు వేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఇడ్లీ ఎక్కువ చేసేదాన్ని అండి, అంటే ఎక్కువ మీన్స్ రోజు కాదు, ఎప్పుడో ఒకసారి ఇంట్రెస్ట్గా చేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడైతే దోశ చేస్తున్నాను, మంచిగా వస్తున్నాయి అని చెప్పేసి నాకు చాలా సింపుల్గా అనిపిస్తుంది దోశ, అందుకని చెప్పేసి ఇంకా రెగ్యులర్గా చేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఎప్పుడో ఒకసారి చేసుకునేదాన్ని. ఇంకోటి ఏంటంటే నాను మార్నింగ్ లేవగానే ఏదో ఒకటి తినడానికి పెట్టాలి కాబట్టి ఖచ్చితంగా టిఫిన్ రోజు రైస్ కాకుండా పిల్లలకి ఇలా చేసి పెడితే హ్యాపీగా తినేస్తారండి. ఈరోజు ఏదో ఒక రకంగా అంతే, రోజు రైస్ ఏం తింటారు కదా. ఓకే, ఇక్కడైతే నేను ర్యామ్స్కి దోశలు పెట్టిస్తున్నాను. చూడండి, చట్నీ కూడా చేశాను. చట్నీ అనేది తాలింపు పెట్టకుంటేనే బాగుంటుందండి. ఇంతకుముందు తాలింపు పెట్టి తినేవాళ్ళం, కానీ తాలింపు పెట్టకుంటేనే చాలా బాగుంది. తాలింపు పెట్టలేదు, పచ్చిమిర్చి పల్లి చట్నీ అంతే. ఇక ఇక్కడ వచ్చేసి వాటర్ పెట్టాను పొయ్యి మీద. మా అన్న మోన్కి మోన్కి స్నానం చేయించాలి అని చెప్పేసి వాటర్ అయితే పెట్టానండి. వాటర్ కాగిన తర్వాత స్నానం అయితే చేయిస్తాను. ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం టైంలో అనమాట, ఒక లెవెన్ ట్వెల్వ్ మధ్యలో స్నానం చేయిస్తాను నేను ఎప్పుడైనా సరే. స్నానం చేయించిన తర్వాత మా చిన్న బాబు అయితే కనీసం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మంచిగా నిద్రపోతాడు, హ్యాపీగా నిద్రపోతాడండి. ఓకే, ఇక్కడేమో మీషోలో నేను ఒక టూ టాప్స్ అయితే ఆర్డర్ పెట్టాను. టూ టాప్స్ అనమాట. టాప్స్ మీన్స్ అది టీ షర్ట్స్ ఆర్డర్ పెట్టాను. చాలా బాగున్నాయండి, మంచిగా అనిపించింది నాకు. ఎలా చూపించారో అలా ఇచ్చారనమాట. ఇవి ఇవి బాగున్నాయి, ఒకసారి చూద్దాము, ఎప్పటి నుంచో చూస్తున్నాను అందుకని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టేశాను అనమాట.
బాగున్నాయి అనిపించిందండి.
ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత మనకి ఇచ్చారు. చాలా బాగుంది. ఈ కలర్ నాకైతే చాలా బాగా నచ్చింది, కలర్ఫుల్గా ఉంది. ఆ బ్లూ వచ్చేసి కూడా చాలా బాగుంది. నేనైతే ఏదైతే పెట్టానో అదే ఇచ్చారనమాట. కొంచెం కూడా డిఫరెన్స్ అనేది ఏమీ లేకుండా చాలా బాగున్నాయి, కంఫర్ట్గా ఉన్నాయండి. ఇలాంటి ఇంట్లో ఉన్నప్పుడు మంచిగా యూజ్ అవుతాయి. నై నైట్ టైంలో మంచిగా, నైట్ అండ్ డే అయినా సరే ఇంట్లో డైలీ వేర్కి చాలా చక్కగా సూపర్గా ఉన్నాయండి. నాకైతే మంచిగా నచ్చినాయి. నేనైతే ఇంకా మళ్ళీ ఇలాంటి వాటిల్లోనే ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. మంచి ఈ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు ఈ వీడియో చూసినట్లయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా బాగుంది. ఇంకా వీళ్ళని చూపించమని చెప్పేసి నేనైతే వీడియో తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్న బాబు పడుకున్నాడు. ఇంకా ఓకే, అదైతే మధ్యాహ్నం వరకు అండి సండే రోజు. ఇది వచ్చేసి నైట్ అనమాట. సండే రోజు ఈవినింగ్ టైంలో సెవెన్కి అట్లా స్టార్ట్ చేశాను నేను. సండే కాబట్టి ఖచ్చితంగా చికెన్ చేసుకోవాలి. ఇంకా ఫిష్ అనేది ఒక త్రీ మంత్స్ తర్వాత తింటాం మేము. ఎప్పుడైతే తినకూడదు, చిన్న బాబు, అందులో ఒక డెలివరీ టైం అనేది ఒక త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తింటే బాగుంటుంది. ఓకే, ఇంకా అప్పటి వరకు అయితే ఇదే చికెను చూసారు కదా. ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను.
అయితే సండే వచ్చిందంటే ఖచ్చితంగా మాకు పండగలాగా అనిపిస్తుంది అండి. చాలా హ్యాపీగా కూడా అనిపిస్తూ ఉంటుంది నాకైతే, చాలా మంచిగా అనిపిస్తుంది. మేమైతే ప్రతి సండే కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము మా ఫ్యామిలీ వరకు అయితే. ఓకే, చాలా మంచిగా ఉంటుంది మా ఇంట్లో అయితే. ఓకే, ఇంకా నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. అంత మ్యారినేట్ చేశాను ఫస్టే. హాఫ్ కేజీ చికెన్ అయితే, ఇంకా హాఫ్ కేజీ కంటే ఎక్కువ అయితే అసలు తెచ్చుకోము. అది నెక్స్ట్ డే ఇంకా ఉంచకూడదు అనిపిస్తుంది నాకైతే. నైట్ టైంలో వండుకుంటాం కదా, అప్పటికప్పుడు కంప్లీట్ చేసేస్తాం అంతే. ఇంకా అందుకని చెప్పేసి మేము ఎప్పుడైనా సరే హాఫ్ కేజీ తీసుకొచ్చుకుంటాము. హాఫ్ కేజీ మొత్తం కంప్లీట్ చేసేస్తాం అనమాట. ఓకే, ఇక్కడైతే నేను చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉప్పు, కారం, మసాలా, అల్లం పేస్ట్, సారీ అల్లం పేస్ట్ అయితే ఇందులో వేస్తున్నాను ఆయిల్లో.
ఉప్పు, కారం, మసాలా, నెక్స్ట్ పసుపు, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ చికెన్కి పట్టించి పక్కన పెట్టేసిన. ఆరుషు పెరుగు కూడా వేసాను అనమాట, బాగుంటుంది పెరుగేసి చేసుకుంటే. ఇంక ఇక్కడేమో తాలింపు చేస్తున్నాను. దానికోసం నేను ఏం చేశాను, ఇప్పుడు గ్రేవీ కొరకు గ్రేవీ ఎక్కువ వచ్చేలాగా చూసుకుంటాను. నేను ఎప్పుడు ఒకేలాగే చేయనండి, అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉంటాను అన్నమాట. కర్రీ చేసే ప్రాసెస్ అనేది ఎప్పుడు ఒకేలాగా చేసినప్పుడల్లా ఒక్కొక్క టేస్ట్ వచ్చేలాగా చేస్తాను. ఏం చేస్తున్నాను అంటే గ్రేవీ ఎక్కువ రావడం కొరకైతే నేను ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ అంటే ఎల్లిపాయలు, అల్లం ముక్క, ఇది ఈ అయితే నాలుగు ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టేసుకున్నాను. పట్టేసుకొని తాలింపు అయితే చేసుకున్నాను. అందులో ఎండుమిర్చి, జీలకర్ర వేసాను తాలింపులో. తర్వాత ఇంకా ఆనియన్ పేస్ట్ అయితే వేసుకున్నాను. అది మంచిగా ఉడకాలండి, పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మంచిగా ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ గ్రేవీలో అయితే మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకుంటే ఇంకా మనకైతే సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట ఈ ప్రాసెస్లో కర్రీ చేసుకుంటే. ఓకే, ఇంకా చికెన్ అయితే ఇందులో వేసేసాను. దీన్ని ఎక్కువ తక్కువ కలపాల్సిన పని లేదండి, మంచి ఇట్లా మామూలుగా లైట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మనకు ఒక జస్ట్ పది లేదా ఎనిమిది నిమిషాలలో చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది, బాగుంటుంది. దీన్ని ఒక నిమిషానికి ఒకసారి మూత తీసి కలపాల్సిన పని అసలే ఉండదు. ఓకే, చూసారు కదా. ఇంకా ఈసారి అయితే లివర్ తెప్పించాను అనమాట చికెన్లో. బాగుంటుంది లివర్, నాకు చాలా ఇష్టమైందండి. ప్రతి వీడియోలో చెప్తానే ఉంటాను, ఇందులో కొత్త ఏముంది కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టి మంచిగా ఉడికిన తర్వాత ఒక ఐదారు నిమిషాల తర్వాత చూడండి, చికెన్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది. మంచిగా దీంట్లో వాటర్ పోయకుండా కొత్తిమీర పుదీనా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. బట్ నేనేంటంటే కొంచెం వాటర్ వేసుకొని ఇంకా కాసేపు అయితే ఉడకబెట్టాను అనమాట. ఓకే చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుంది కదా చూడడానికి. చూడండి ఇక్కడైతే నేను వాటర్ వేస్తున్నాను, కొంచెమే వాటర్ వేసాను. వాటర్ వేసి ఇంకా ఉడికిస్తున్నాను అనమాట. బాగా ఉడకాలి చికెన్ అనేది, చికెన్ ఎక్కువ ఉడికితేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం బర్డ్ ఫ్లూ అది ఇది అంటున్నారు కదా, అందుకని చెప్పేసి ముందు జాగ్రత్తతోని కొంచెం వాటర్ పోసి ఉడికిస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే కొంచెం పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. పుదీనా కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, నా చికెన్ కర్రీ అయితే ఇంకొక ఫోర్ ఫైవ్ మినిట్స్ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఇంకా రైస్ వండాలి. దాంట్లోకి కావాల్సిన ఇవన్నీ నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టాను. ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇవి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకు రైస్ కడిగి పక్కన పెట్టేసుకుంటే తినాలి అనుకున్నప్పుడు జస్ట్ పొయ్యి మీద వేస్తేనంటే ఇంకా పది నిమిషాలలో ఉడుకుతుంది. ఓకే, రైస్ కూడా కడిగి నానబెట్టాను, చూసారు కదా. ఇంకా మేము తినాలి, ఇంకా ఏం పనులు లేవు అనుకున్నప్పుడు వండేస్తాను, తినేస్తాను హ్యాపీగా. నేనేమో వంట చేస్తున్నాను, వీళ్ళు చూడండి మా అబ్బాయితో ఆడుకుంటున్నారు వీళ్ళిద్దరు. రైమ్స్ నాను ఈయనకు స్పెట్స్ పెట్టి ఏదేదో చేస్తున్నారనమాట కామెడీగా. ఆయన కావాలని ఏడుస్తూ ఉంటాడండి మా మోహన్ బాబు. ఓకే అండి, ఇక్కడైతే నా చికెన్ కర్రీ చూడండి రెడీ అయిపోయినట్లేను. మసాలా ఎప్పుడో వేసేసాను, మ్యారినేట్ చేసినప్పుడే మసాలా వేసాను అనమాట. ఓకే, చూసారు కదా, చికెన్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకెప్పటికో ఒక ఎయిట్కి నేనైతే బగారా రైస్ చేస్తున్నాను అనమాట. చికెన్ వండానంటే కంపల్సరీగా బగారా రైస్ ఉండాల్సిందే. ఇంకా చూడండి ఇవన్నీ వేసి రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకుంటాను కానీ చాలా బాగుంటుందండి, మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మనము పెద్ద టైం తీసుకొని చేయాల్సిన పని లేదండి, జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో మంచిగా వండుకోవచ్చు రైస్ అయితే. చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తాలింపు పెట్టుకోవచ్చు, ఒక టెన్ మినిట్స్ రైస్ ఉడికించుకోవచ్చు కంప్లీట్గా. మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది అంతే. ఇంకా ఓకే, దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకుందాము. కొత్తిమీర పుదీనా కూడా వేసాను. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ అట్లా ఉడికించి ఇంకా వాటర్ అయితే పోసేద్దాం అన్నమాట. ఇది బగారా రైస్ చికెన్ వండడానికి చాలా పెద్ద పనిగా అనుకుంటారు కానీ చాలా ఈజీ అండి, చాలా ఈజీగా అయిపోతుంది కదా. ఓకే, ఇంకా సండే సండే కంపల్సరీగా వండాల్సిందే. వైట్ రైస్లో అయితే చాలా తక్కువ అండి మేము చికెన్ తినడం అనేది, చాలా అంటే చాలా తక్కువ. అసలు నేను అట్లా ఎప్పుడూ వండలేదు white rice chicken, bagara rice chicken వండుకుంటేనే. Okay, ఆ సండే కొంచెం నాకైతే కొంచెం కాదు మామూలుగా ఉండదండి, మాకైతే పండగలాగా అనిపిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వాటర్ అయితే పోసేసాను. ఇందులో సాల్ట్ వేసేద్దాము, కొంచెం మసాలా వేసుకుందాము. గరం మసాలా అంటే ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా అనమాట. నేను వేస్తాను ఎప్పుడైనా సరే రైస్లో, అది వేసుకుంటే చాలా బాగుంటుంది. ధనియాలు, చెక్క, లవంగా, ఇలాచి వేసి పట్టామన్నమాట. ఇది ఒక్కసారి పట్టేస్తాను నేను ఒక పావు కేజీ వరకు. అది అయిపోయినాక మళ్ళీ పట్టేసుకుంటాము. ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులో చికెన్ మసాలా వేసినా బాగుంటుంది, గరం మసాలా వేసినా బాగుంటుంది. కానీ ఈ రెడీమేడ్ మసాలాలు ఏంటంటే కడుపులో మంట వస్తుందండి, అసలు యూజ్ చేయకూడదు. మనం ఇంట్లో నేను చెప్పాను కదా ఇప్పుడు చెక్క, లవంగ, ఇలాచి, ధనియాలు ఈ మసాలా మనం ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని యూస్ చేసుకుంటే కూరలో అయినా సరే రైస్లో అయినా సరే చాలా బాగుంటుంది. మంట అనేది రాదు, కంప్లీట్గా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, నా రైస్ కర్రీ అయితే అయిపోయింది. ఇక్కడ భోజనం చేసేసరికి టెన్ అయిందండి మాకు, అంతే. ఇంకా టెన్ అవుతుంది సండే వచ్చిందంటే, ఇంకా లెవెన్ కూడా అవుతుంది. Last month sorry last week అయితే పదకొండున్నరకు పన్నెండు మధ్యలో తినేసినాం మేమైతే, అంత టైం అయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆనియన్ అయితే కంపల్సరీగా ఉండాల్సిందే. ఇక భోజనాలు అయితే సర్వ్ చేస్తున్నాను. భోజనాలు సర్వ్ చేసుకొని హ్యాపీగా తినేస్తాము. ఓకే, చూసారు కదా అండి, ఇంకా సండే అంటే మామూలు పండగ కాదు, బాగుంటుంది. మాకు ప్రతిరోజు ఇంట్లో చాలా హ్యాపీగా ఉంటామండి మేమైతే, మా పిల్లలతోటి మేమైతే చాలా హ్యాపీ అంటే హ్యాపీగా ఉంటాము. ఇంకా సండే వచ్చిందంటే ఫుల్ హ్యాపీ, బయటికి వెళ్ళేది ఉంటే ఇంకా హ్యాపీ ఉంటాం అన్నమాట. అంతే, మొత్తానికి చాలా హ్యాపీగా ఉంది ప్రజెంట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే సండే స్పెండ్ చేసాము. ఇంకా కొన్ని కొన్ని అయితే షూట్ చేయలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి అండి please. Okay, bye, thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.